రాజశేఖర్ రెడ్డి మీద ప్రజలకి రాజశేఖర్ రెడ్డి మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, ఈ మీకందరికీ తెలుసు. కానీ ప్రేమ లేని ఒకే ఒక కుటుంబం వైఎస్ కుటుంబం. వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే ప్రేమ లేదు, వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే అభిమానం లేదు, వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే గౌరవం లేని కుటుంబం వైఎస్ కుటుంబం. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎదగడం మొదలుపెట్టాడు, ఆర్థికంగా ఎదిగాడు. వాళ్ళ నాయన పెట్టిన భిక్షతో ఎంపీ అయ్యాడు. అక్కడి నుంచి రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి చేరేయడానికి కూడా మీకు మనవి చేస్తా ఉంటా. ఈ వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమే కదా భారతీ సిమెంట్స్ ఇచ్చాడు, పవర్ ప్లాంట్లు ఇచ్చాడు, సాక్షి పేపర్ ఇచ్చాడు. ఇంకేమి తక్కువ చేశాడు మీకు వైఎస్ కుటుంబానికి రాజశేఖర్ రెడ్డి అని నేను అడుగుతున్నా. మనం అందరం ఏమనుకుంటామా, అబ్బా జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి ఎంత ప్రేమ వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే ప్రతి స్కీమ్లో కూడా రాజశేఖర్ రెడ్డి పేరు, రాజశేఖర్ రెడ్డి పేరు, అబ్బాబాబాబాబాబాబా ఆ రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పి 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 తప్పిస్తుంటారని మీరు మనం అంతా అనుకుంటాం. పొరపాటు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర పెట్టి రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని వీధి వీధి ఊరు ఊరు తిరిగి నువ్వు ఒక పార్టీ పెట్టావు. పెట్టారా లేదా? రాజశేఖర్ రెడ్డి లేకపోతే ఈరోజు వైసీపీ ఉందా? ఇప్పుడు అసలు సబ్జెక్టుకి వస్తాం. వైఎస్ కుటుంబం వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి కోసం ఏమి చేశారు? What did you do? ఆప్ క్యా కియా ఆప్ తేరే బాప్ కే లియే? వైఎస్ఆర్ ఫౌండేషన్ అని ఒకటి పెట్టారు. వైఎస్ఆర్ ఫౌండేషన్ మీరేమనుకుంటారు? అబ్బా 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 వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టున్నారు, బ్రహ్మాండంగా వందల వందల కోట్ల రూపాయలు తెచ్చి హాస్పిటళ్ళు కట్టి స్కూళ్ళు కట్టి ఎర్రగా తీసేస్తారు రాజశేఖర రెడ్డి పేరు అన్నాను. ఒక్క రూపాయి కూడా వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ రోజుకి ప్రజలకు సహాయం చేసిన దాఖలాలు లేవు అని మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నా. వైఎస్ఆర్ పేరు, వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ ఫౌండేషన్ అని పెట్టి వైఎస్ భారతి దానికి హెడ్ డైరెక్టర్గా ఉండి ఆ వైఎస్ఆర్ ఫౌండేషను ఈ రోజుకి రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ప్రజల కోసం అనేది వాస్తవం. జయంతికి వర్ధంతికి కూడా పూలు డబ్బులు కూడా గవర్నమెంట్ పెట్టాల్సిందే కానీ వైఎస్ కుటుంబం ఒక్క రూపాయి కూడా ఆఖరాకి ఆ సమాధి మీద ఒక పువ్వు కూడా పెట్టదని కూడా నేను మనవి చేస్తున్నా. నేను అబద్ధం చెప్తుంటే పులివెందులలో అడగండి, వాళ్ళు చెప్తారు. దివంగత నేత వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి దివంగత నేత అని అరుస్తుంటాడే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఒక తెలంగాణలో రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల మీ దగ్గరకు వచ్చింది, రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల మీ దగ్గరకు వచ్చింది. ఏం చేసావు షర్మిల జగన్ అని అడుగుతున్నా. రాజశేఖర్ రెడ్డి కోసం ఒక హాస్పిటల్ కట్టారా? సిగ్గుందా మీ ఇద్దరికి అని అడుగుతున్నా. సిగ్గుందా అని అడుగుతున్నా. రాజశేఖర్ రెడ్డి అభిమానిగా మీకెంత చేశాడు రాజశేఖర్ రెడ్డి అని అడుగుతున్నా. ఏం మీరు వచ్చే వేల కోట్లలో ఒక పది కోట్లు ఒక యాభై కోట్లు రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టి ఏమన్నా హాస్పిటల్లో మాకు మళ్ళా పులివెందుల్లో కట్టొచ్చు కదా. రాజారెడ్డి హాస్పిటల్ మీకు సంబంధం లేదు. రాజారెడ్డి హాస్పిటల్ పెట్టింది మీ ఇద్దరు కాదు. రాజారెడ్డి హాస్పిటల్ పెట్టింది మీ పూర్వీకులు. ఏంద్రా లేస్తే ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటారు వెన్నుపోటు వెన్నుపోటు అని. ఏంద్రా వెన్నుపోటు? తండ్రిని రోడ్లో పెట్టి మీరు ఎలక్షన్లు గెలిచారు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే. నందమూరి నారా ఫ్యామిలీని చూసి నేర్చుకోండి. N T R trust, Basavataraka cancer hospital turnover ఎంత తెలుసా పోయిన సంవత్సరం? ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది N T R trust Basavataraka hospital turnover చేసింది. అంతే, అంత సేవా కార్యక్రమాలు చేశారు. ఎన్టీఆర్ మీద నందమూరి ఫ్యామిలీకి, నారావారి ఫ్యామిలీకి, ఈ ఇద్దరు కుటుంబాలకి నందమూరి తారక రామారావు మీద ఉండే ప్రేమ అభిమానం ఇదిరా. ఇది వైఎస్ ఫౌండేషన్ అని పెట్టుకోవడం, సిఎస్ఆర్ ఫండ్స్ దొబ్బీయడం, ప్రజలకు రూపాయి ఖర్చు పెట్టకుండా ఉండడం, ఎందుకు ఈ దిక్కుమాలిని? ఈ డబ్బులు ఏమన్నా మీరు పైకి తీసుకోబోతారని అడుగుతున్నా.